చూడండి, మన జీవితంలో ఆ బయట ఎలాగైతే వస్త్రాలు విడిచిపెట్టేస్తున్నాము, లోపలికి వచ్చేసి ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాం. మరలా వెళ్ళిపోయేటప్పుడు ఏం చేస్తున్నాం చెప్పండి? మరలా వెళ్ళిపోయేటప్పుడు ఏం చేస్తున్నాం? వేసుకుని వెళ్ళిపోతున్నాం. మరలా ఇవన్నీ ఏమైతే విడిచిపెట్టామో మరలా ఆవరణ విడిచిపె విడిచిపెట్టిన వెంటనే మరలా వాటిని తీసుకుని వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఈరోజు నేను పాట బాగా పాడానా అనుకో, మరొకరు ఈరోజు అయ్యగారు సరిగ్గా వాక్యం చెప్పలేదు మరొకరు. ఎక్కడ స్టార్ట్ అవుతుంది? నీవు ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని విన్- విని నీ యొక్క దేవుని యొక్క ఆవరము లేదా ఆ గుమ్మము దాటిన వెంటనే మరలా నువ్వేం స్టార్ట్ చేస్తున్నావు అంటే లోక సంబంధమైనటువంటి యొక్క మాటలు స్టార్ట్ చేస్తున్నావు. నువ్వు పాట బాగా పాడావా లేదా అన్నది దేవుడు చూస్తున్నాడు. మన వాక్యం బాగా చెప్పామా లేదా అని దేవుడు చూస్తున్నారు. కానీ నువ్వు దేవుని వాక్యానికి లోబడ్డావా? దేవుని యందు విశ్వాసం కలిగి నువ్వు ఉన్నావా? ఎన్ని మార్లు గద్దించినను విననివాడు హఠాత్తుగా మరణం పొందుతాడంట.